నమస్తే మిత్రులారా, నేను మీ శ్రీనివాస్ చౌహాన్ అడ్వకేట్. మిత్రులారా, మనము ఎవరితోనైనా ఒక ఒప్పందం చేసుకుంటే ఆ ఒప్పందాన్ని తిరిగి సవరణ చేసుకోవడము, రద్దు చేసుకోవడము చేయవచ్చా? అలాంటి అవకాశం ఉంటుందా? మిత్రులారా, మన దేశంలో ఇండియన్ కాంట్రాక్ట్ యాక్ట్ 1872 అనే చట్టం ఉంది. ఇందులో సెక్షన్ 62, 62 ఏం చెప్తుంది అని అంటే, ఎవరైనా ఏదైనా ఒక ఒప్పందం చేసుకున్నప్పుడు ఆ ఒప్పందాన్ని సవరణ చేసుకోవచ్చు, రద్దు చేసుకోవచ్చు. ఆ ఒప్పంద స్థానంలో కొత్త ఒప్పందాన్ని కూడా రాసుకునే అవకాశం ఉంటుంది. కాకపోతే ఇరు పార్టీలు, రెండు పార్టీలు ఒక సమన్వయానికి, ఒక అంగీకారానికి వచ్చిన తర్వాత మాత్రమే ఈ ఒప్పందాల సవరణ అనేది చెయ్యాలి. కొత్త ఒప్పందం రాసిన తర్వాత పాత ఒప్పందం అనేది చెల్లుబాటు కాదు. ఒకవేళ మనకు తెలియకుండానే ఒప్పందం చేసుకున్న వ్యక్తి దాన్ని రద్దుపరుస్తే మనకు నష్టం జరుగుతుంది. కాబట్టి నష్టపరిహారము కోరుతూ మనము అతని మీద దావా వేసే హక్కును కూడా కలిగి ఉంటాము. ఓకే ఫ్రెండ్స్, thank you. జై హింద్.